చక్కటి పాకలు అవి పర్ఫెక్ట్గా తయారు చేసుకున్న పాకలు.
హ్మ్. హ్మ్.
ఇవి అన్ని లైన్లో ఉంటాయి. ప్రతి ఇంటికి ఇంటికి మధ్యన గ్యాప్ చక్కగా మనం ఇదంటాం చూడండి, నిబంధనలు కార్పొరేషన్స్లో పెడతారే మీ మధ్యలో ఇంటికింటికి మధ్య గ్యాప్, అది వాళ్ళు అసలు ఏ చట్టం లేకుండా వాళ్ళు తయారు చేసుకున్నారు ఇల్లు.
హ్మ్. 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 అవును. హ్మ్.
దాంతోపాటు ఊరి చివరన గేదెల పాకలు అవి విడివిడిగా, ఊరి చివరన మేకల పాకలు అవి విడివిడిగా, కోళ్ల పాకలు విడివిడిగా, వీటికి వాటికి మధ్యన గ్యాప్.
అవును. హ్మ్. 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 హ్మ్.
అటు పక్కన మేకలది ఉంటే ఇటు పక్కన ఆవులది ఉంటే అటు పక్కన కోళ్ళది.
హ్మ్.
ఊరికి మూడు మూడు వైపులు ఉంటాయి.
హ్మ్.
ప్లస్ మంచినీటి వసతిని అక్కడికి జాగ్రత్తగా కాలువలు కట్టుకున్నారు, అన్నీ పర్ఫెక్ట్గా చేసుకున్నారు.
హ్మ్.
కానీ ఊళ్ళో ఒక్కడు కూడా ఉండడు, ఒకళ్ళో ఇద్దరు వృద్ధులు తప్పించి. ఏంటయ్యా అని అడిగా.
హ్మ్.
మావోయిస్టులు మొదట్లో వచ్చేవాళ్ళయ్యా మా దగ్గరికి.
హ్మ్.
ఆ గ్రామీణ ప్రాంతాల్లో అతిథి వస్తే భోజనం పెట్టడం అనేది సంప్రదాయం.
హ్మ్.
వీళ్ళు అట్లాగా వచ్చినప్పుడు మావోయిస్టులు అన్నం పెడుతుండేవాళ్ళు. వాళ్ళ కడుపు నిండా మేకలు కోసారా కోళ్ళే కోసారా పెట్టేవాళ్ళు. తర్వాతన ఆ మావోయిస్టుల్ని చంపినప్పుడు పట్టుబడ్డప్పుడు వాళ్ళు ఎక్కడ తిరిగారు అన్నప్పుడు పోలీసులు ఈ ఊళ్ళకొచ్చి వార్నింగ్లు ఇచ్చేవాళ్ళు. మీరు మావోయిస్టులు వాళ్ళు అంటే మాకేం తెలియదు, వీళ్ళకి ఆ సిద్ధాంతం ఏంటో తెలియదు, మావోయిజం నిషేధం అని పోలీసులు దాని మీద ఇదని వాళ్ళకి తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ జీవితం ఏంటంటే ఈ కోళ్ళు పెంచుకోవడం, అక్కడ వ్యవసాయం చేసుకోవడం. వారం వారం సంతలు జరుగుతాయి. ఈ సంతలకి ఇవన్నీ పట్టుకుని పోతారు వాళ్ళు. ఒక రెండు కోళ్ళు, ఓ మేక, ఒక ఆవు పాలతో తయారు చేసిన వెన్న, గేదెల పాలతో వీటితో తయారు చేసిన వెన్న ఇవి పట్టుకుని పోయేసి అక్కడ అమ్మి వీళ్ళకి కావాల్సిన బియ్యమో పప్పులో ఉప్పులో తెచ్చుకుంటారు అక్కడికి.
హ్మ్. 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 ఓకే. హుహు.
ఇది వాళ్ళ అద్భుతమైన జీవితం.
అవును. హ్మ్. అవును.
ఆ నేను ఆ సంతలకు కూడా పోయాను.
హ్మ్. ఇప్పటికి ఆ సంతలున్నాయి.
ఆ విశాఖ ఏజెన్సీలో ఉంటాయి, ఇక్కడ అట్లాగా ఉంటాయి.
విశాఖ ఏజెన్సీ సైడ్ ఉంటాయి. ఉంటాయి. ఆ! అదే. అదే. అవును. తెలుసు.
అయితే అది కిలోమీటర్ల కొద్ది నడిచి వెళ్తారు కానీ బస్సు కూడా ఎక్కరాళ్ళు, నెత్తి మీద వెళ్తారు.
ఎక్కరు. వాళ్ళు ఆ మూటలు కూడా నెత్తి మీద పెట్టుకొనొస్తారు. చింతపండు అవి ఇవి అన్నీ తెచ్చుకుంటారు.
అవన్నీ అట్లాగా జరుగుతున్న వాళ్ళ జీవితాల్లో వీళ్ళు ఒక విషాదం నింపారు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే వాళ్ళు పోలీసులు చెప్పి తర్వాత వాళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పించారు వీళ్ళ భాషలోనే.
హ్మ్.
మీరు కరెక్ట్ మీకు తెలియదు ఈ చట్టం ఇది ఇది అనేటప్పటికి ఓకేనే.
హ్మ్.